అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. ఉమ్మడి పశ్చిమ తూర్పుగోదావరి జిల్లాలు, కృష్ణా, బాపట్ల, గుంటూరు జిల్లాల పరిధిలో ఎవరైతే పట్టభద్రులు ఉన్నారో వీళ్ళందరూ కూడా MLC ఓటు అప్లై చేసుకోవడానికి ఎన్నికల కమిషన్ వారు మనకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. గ్రాడ్యుయేషన్ కావచ్చు, డిప్లొమా కావచ్చు, ఎవరైతే కంప్లీట్ చేసుకుని ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ యొక్క MLC ఓటుకి అప్లై చేసుకోవడానికి మనకు ప్రీవియస్ మంత్ అంటే సెప్టెంబర్ ముప్పై తారీఖున మనకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మనకు ఈ నెల అనగా ఈ అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి నవంబర్ ఆరో తారీఖు వరకు మనకు ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు అప్లై చేసుకోవడానికి మనకు అవకాశం కల్పించడం జరిగింది. మనం ఆఫ్లైన్లో కావచ్చు, ఆన్లైన్లో కావచ్చు ఫామ్ ఎయిటీన్త్ లేదా ఫామ్ నైన్టీన్త్ యూజ్ చేసి సో మనం MLC ఓటుకి అప్లై చేసుకోవచ్చు. సో మనం ఫామ్ ఎయిటీన్త్ అనేది కేవలం ఎవరైతే గ్రాడ్యుయేషన్ కావచ్చు, డిప్లొమా ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క అప్లికేషన్ ద్వారా మనం అప్లై చేసుకోవచ్చు. ఫామ్ నైన్టీన్త్ అనేది టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవడానికి మనకు ఆ ఫామ్ ఫామ్ అయితే ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో ఫామ్ ఎయిటీన్ అంటే ఎవరైతే డిప్లొమా కావచ్చు, గ్రాడ్యుయేషన్ కావచ్చు పూర్తి చేసిన వారు ఆఫ్లైన్లో ఈ యొక్క ఫామ్ను ఫిల్ చేసి సో మనం MLC ఓటుకి ఎలా అప్లై చేయాలి, ఈ డాక్యుమెంట్స్ అనేది ఎక్కడ ఇవ్వాలి అనే ప్రాసెసింగ్ గురించి నేను ఒక వీడియో చేయడం జరిగింది. ఎవరైనా ఆఫ్లైన్లో చేసుకుందాం అనుకున్న వాళ్ళు ఒకసారి మీరైతే ఆ వీడియో చూడండి. మన వీడియో కింద డిస్క్రిప్షన్ అయితే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఈ వీడియోలో నేను మీకైతే మనం ఆఫ్లైన్లో కాకుండా ఆన్లైన్లోనే మనం ఎలా ఈ యొక్క MLC ఓటుకి ఎలా అప్లై చేయాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెసింగ్ చెప్తాను. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్లో చూడండి. అంతేకాదు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోవాలండి. అంతేకాదు మీరు ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు కనుక ఈ యొక్క ప్రాసెసింగ్ అనేది మీకు అర్థమైతే మీ సెల్ఫ్గా మీరే మొబైల్లో కావచ్చు, కంప్యూటర్లో కావచ్చు మీరైతే అప్లై అయితే చేసుకోండి. సో మీకు కనుక ఇబ్బందిగా ఉన్నట్లయితే సో మీరేం చేయాలంటే సో మీరు నేను ఒక ఫార్మేట్ పంపిస్తాను. ఆ ఫార్మేట్ ప్రకారం కొన్ని డీటెయిల్స్ మీరు నాకు సెండ్ చేసినట్లయితే నేను మీకు అప్లై అయితే చేయించడమే జరుగుతుంది. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే కాదండి, కాస్త ఛార్జెస్ అయితే ఉంటాయి. మరి మనం డిలే చేయకుండా ప్రాసెసింగ్కి వెళ్ళిపోదాం.
ఇక మరి మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే మీకు మొబైల్లో కావచ్చు, మీకు కంప్యూటర్లో కావచ్చు, మొజిల్లా ఫైర్ ఫాక్స్ బ్రౌజర్లో కావచ్చు, గూగుల్ క్రోమ్లో కావచ్చు, మీరు సెర్చ్ బార్లోకి వచ్చేసి C E O Andhra dot N I C dot అని చెప్పేసి మీరు టైప్ చేసి సెర్చ్ చేయండి. లేకపోతే మన వీడియో కింద డిస్క్రిప్షన్ అయితే ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు ఆ యొక్క లింక్ని క్లిక్ చేయడం ద్వారా డైరెక్ట్గా మీరు ఈ యొక్క వెబ్సైట్లో మీరైతే రావచ్చు. ఇక్కడ మనకు M L C e registration for teachers and graduates are available అని చెప్పేసి మనకు చూపిస్తున్నారు. సో ఇక్కడ మనకు ప్లీజ్ చెక్ ఇన్ అని చెప్పి కూడా మనకి చూపిస్తున్నారు అనమాట. అంటే ప్రస్తుతానికి ఉమ్మడి పశ్చిమ, తూర్పు గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలో ఎవరైతే గ్రాడ్యుయేషన్ కావచ్చు, డిప్లొమా కావచ్చు ఎవరైతే కంప్లీట్ చేస్తున్నారో సో వీళ్ళందరూ కూడా MLC ఓటుకి అప్లై చేసుకోవడానికి మనకు అవకాశం కల్పించడం జరిగింది. దీంతో పాటుగా టీచర్స్ ఫీల్డ్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా MLC ఓటుకి అప్లై చేసుకోవడానికి మనకు అవకాశం కల్పించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కొన్ని హెడ్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ మనకు MLC ఈ రిజిస్ట్రేషన్ రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పేసి మనకు చూపిస్తున్నారు. ఇక్కడ మన యొక్క మౌస్ని కావచ్చు, అంటే కంప్యూటర్ వైజ్గా, లేకపోతే మీకు హ్యాండ్ని కావచ్చు, మీరు ఇక్కడ తీసుకున్నట్లయితే డౌన్లో మనకు graduates form eighteen, teachers ఫామ్ నైన్టీన్ అని చెప్పేసి మనకు చూపిస్తున్నారు. ఒకవేళ మీరు కనుక గ్రాడ్యుయేట్స్ అయినట్లయితే, గ్రాడ్యుయేట్స్ కావచ్చు, డిప్లొమా కావచ్చు అయినట్లయితే ఇక్కడ మీరు క్లిక్ చేయాలి. లేకపోతే ఇక్కడ టీచర్స్ ఫామ్ నైన్టీన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేయాలి టీచర్స్ అయినట్లయితే. సో నేనేంటంటే గ్రాడ్యుయేట్కి సంబంధించి నేను అప్లై చేస్తాను కాబట్టి గ్రాడ్యుయేట్స్ ఫామ్ ఎయిటీన్ మీద క్లిక్ చేస్తున్నాను. మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనల్ని అయితే ఈ సైన్ అప్ అయితే అడుగుతూ ఉంటారు. సో మీకు కనుక ఆల్రెడీ అకౌంట్ ఉన్నట్లయితే మీరు డైరెక్ట్గా మీకు మొబైల్ నెంబర్ ఇచ్చేసి పాస్వర్డ్ ఎంటర్ చేసి మీరైతే లాగిన్ అయిపోవచ్చు. సో చాలామందికి అంటే అకౌంట్స్ అనేవి ఉండవు కాబట్టి మీరు సింపుల్గా క్రియేట్ చేసుకోవచ్చు, పెద్ద కష్టమే కాదు. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీ యొక్క సర్నేమ్ని మీరు ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత మీ యొక్క నేమ్ని ఎంటర్ చేయాలి. తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. మీ యొక్క మీరు ఏదైతే పాస్వర్డ్ కావాలనుకుంటున్నారో ఆ యొక్క పాస్వర్డ్ మీరు ఎంటర్ చేయాలి. తర్వాత మీరు ఏదైతే పాస్వర్డ్ పెట్టుకుంటున్నారో దాన్ని మళ్ళీ కన్ఫర్మ్ పాస్వర్డ్ కింద వారైతే ఎంటర్ చేయమంటారు. తర్వాత క్యాప్చర్ ఎంటర్ చేసి కంటిన్యూ మీద ట్యాప్ చేయాలి. కంటిన్యూ మీద ట్యాప్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకి మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయడం ద్వారా మీరు సక్సెస్ఫుల్గా రిజిస్టర్ అయితే అవ్వడం జరుగుతుంది. సో మీకు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మనకు లాగిన్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ద్వారా సో మీరు ఓటీపీ పొందారో ఆ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత మీ యొక్క పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ క్యాప్చర్ ఎంటర్ చేసి కంటిన్యూ ట్యాప్ చేసి మీరు డైరెక్ట్గా లాగిన్ అయితే అయిపోతారు. ఇక్కడ మనకు ఫామ్ ఎయిటీన్ గ్రాడ్యుయేట్స్ సంబంధించి అప్లికేషన్ ఫామ్ మనకు ఇలా ఓపెన్ అయితే అవుతుంది. ఇక్కడ మన డౌన్లో గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ అంటారు. సో మీకు కాన్స్టిట్యున్సీ ఏదో మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు రెండు ఆప్షన్లు ఇవ్వడం జరిగింది, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు. సో నేను గుంటూరు వాసిని కాబట్టి సో నేనైతే గుంటూరు సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకు డౌన్లో డిస్టిక్ అయితే అడుగుతారు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలేరు అని చెప్పేసి. ఇక్కడ నాది బాపట్ల కాన్స్టిట్యున్సీ కాబట్టి సో నేను డిస్టిక్ కాబట్టి నేను బాపట్ల మీద క్లిక్ చేసుకుంటున్నాను. దీనికి ఆపోజిట్లో మన యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ని వాళ్ళు అప్లోడ్ చేయమంటారు. ఇక్కడ చూస్ ఫైల్ కనిపిస్తుంది కదా, ఇక మనం క్లిక్ చేసి మన యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఎక్కడ ఉందో ఆ యొక్క ఫోటోని మనం సెలెక్ట్ చేసుకుని ఓపెన్ మీద ట్యాప్ చేయాలి. అది మీ మొబైల్ అయినా సరే కంప్యూటర్లో అయినా సరే సేమ్ ప్రాసెసింగ్. ఇక్కడ మనం అప్లోడ్ మీద ట్యాప్ చేయాలి. మనం అప్లోడ్ చేసిన తర్వాత ఇలా మన యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది అప్లోడ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ విషయం దేని గురించి అంటే మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది హండ్రెడ్ కేబీలోపు ఉండాలి సైజ్ అనేది. అంతేకాదు మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది బ్యాక్గ్రౌండ్లో పూర్తిగా మనకు వైట్ ఉండాలి. తర్వాత మీరు వచ్చేసి కలర్లో ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా క్లియర్ అండ్ కట్గా. ఇక మనం డౌన్లోకి వచ్చినట్లయితే అప్లికెంట్స్ డీటెయిల్స్ అంటారు. ఇక్కడ మీ యొక్క పేరుని ఎంటర్ చేయండి. దీనికి ఆపోజిట్లో మీ యొక్క సర్నేమ్ని మీరు ఎంటర్ చేయండి. ఇక్కడ మనకు తెలుగులో ఇస్తారు. ఇక్కడ మీకు మొబైల్ ఆటోమేటిక్గా కీబోర్డ్లో ఉంటుంది. సో మన మొబైల్లో మీరు మొబైల్ యూస్ చేసినట్లయితే చాలా కీబోర్డ్స్ ఉన్నాయన్నమాట. వాటిలో మనకు తెలుగు ఉంటుంది. తెలుగులో మీరు టైప్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఇక్కడ పేరు, ఇంటి పేరు, ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మీరు అయితే టైప్ చేయాల్సి ఉంటుంది. దీనికి ఆపోజిట్లో జెండర్ ఉంటుంది, జెండర్ సెలెక్ట్ చేసుకోవాలి. సో మేలా ఫీమేలా అదర్స్ అని చెప్పేసి. తర్వాత ఇక్కడ మనకు డౌన్లో రిలేషన్ టైప్ అంటారు. సో ఇక్కడ మీరు ఏం చేయాలంటే మీ ఫాదర్ నేమ్ ఇద్దాం అనుకుంటున్నారా, లేకపోతే మదర్ నేమ్ ఇద్దాం అనుకుంటున్నారా, హస్బెండ్ నేమ్ ఇద్దాం అనుకుంటున్నారా, మీరైతే సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఫాదర్ నేమ్ ఇద్దాం అనుకుంటున్నాను. మనం సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ రిలేషన్ నేమ్ అండి. సో మీ యొక్క ఫాదర్ గారిని మన ఇక్కడ ఫాదర్ ఇచ్చాం కదా, మీ యొక్క ఫాదర్ గారి నేమ్ మీరైతే ఇక్కడైతే ఎంటర్ చేయండి. సో దీనికి ఆపోజిట్లో సో ఇక్కడ రిలేషన్ సర్నేమ్ అండి, మీ ఫాదర్ గారి యొక్క సర్నేమ్ని మీరు ఎంటర్ చేయండి. డౌన్లో తెలుగులో ఎంటర్ చేయాలి. సో రెండు బాక్సులో కూడా మీకు అర్థమై ఉంటుంది.
ఇక మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, మీరేం చదివారు, సో డిప్లొమా చేశారా లేకపోతే గ్రాడ్యుయేషన్ చేశారా అనే విషయాల గురించి మనం ఇక్కడ మెన్షన్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీకు వృత్తి అండి, సో మీరేం పని చేస్తారు ప్రస్తుతానికి, ఏదైనా కంపెనీలో వర్క్ చేస్తున్నారా లేకపోతే వేరే కాంట్రాక్ట్ చేస్తున్నారా, సో వాటికి సంబంధించింది అనమాట. ఇక్కడ మీరైతే ఇంటర్వ్యూ చేయాల్సి అయితే ఉంటుంది. మన డౌన్లో హౌస్ అడ్రస్ అని చెప్పేసి అడుగుతారు. సో మీకు ఇంటి అడ్రస్ అనేది ఎక్కడుందో మీరు ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మీకు ఆధార్ కార్డులో ఏ అడ్రస్ ఉందో ఆ యొక్క అడ్రస్ మీరైతే ఎంటర్ అయితే చేయండి. మీకు డోర్ నెంబర్ ఇచ్చేయండి. మీకు మీరు ప్రస్తుతానికి విలేజ్లో ఉంటున్నారా టౌన్లో ఉంటున్నారు మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క మండలానికి సంబంధించి డీటెయిల్స్ వస్తాయి, వాటిని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీకు స్టేట్ కావచ్చు, లోకాలిటీ కావచ్చు, ఏరియా కావచ్చు, వీటిని మీరు ఎంటర్ చేయాలి. సో సేమ్ ప్రాసెసింగ్ అనమాట. ఇక్కడ మీకు స్టేట్ అండి, సో ఆంధ్రప్రదేశ్ ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. తర్వాత మనకి డిస్టిక్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. మనకి పోస్ట్ ఆఫీస్ మనమైతే ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. డౌన్లో డిజేబిలిటీ కింద మనకు ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే వికలాంగులు ఉన్నారో, దివ్యాంగులు ఉన్నారో, సో వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈ యొక్క ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెంబర్ వన్ వచ్చేసి విజువల్ ఇంపైర్మెంట్, నెంబర్ టూ వచ్చేసి speech and hearing disability, number three వచ్చేసి లోకోమోటర్ డిజేబిలిటీ, సో ఫోర్ వచ్చేసి అదర్స్ అని చెప్పేసి మీరు ఈ కేటగిరీ కింద సో మీకు ఏదైనా చెందినట్లయితే ఇక్కడ మీరు ఏం చేయాలంటే టిక్ బాక్స్ మీద టిక్ ఇచ్చేయాలి. సో మీరు ఎటువంటి డిజేబిలిటీ లేకపోతే ఈ యొక్క ఆప్షన్ మీద స్కిప్ అయితే చేసేయచ్చు. ఇక మనం డౌన్లోకి వచ్చినట్లయితే ఇక్కడ మన యొక్క ఇపిక్ కార్డ్ నెంబర్ అంటే మన యొక్క ఓటర్ కార్డు ఏదైతే ఉందో ఆ యొక్క ఓటర్ కార్డు మీద ఉండే డీటెయిల్స్ మనల్ని అయితే ఎంటర్ అయితే చేయమంటారు. డిస్టిక్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మనకి ఏసీ నెంబర్ ఉంటుంది, ఇపిక్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి, పోలింగ్ స్టేషన్ నెంబరు, మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కూడా మనం ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ డీటెయిల్స్ అనేవి ఎక్కడ ఉంటాయి అని చెప్పేసి మీకు ఒక డౌట్ అయితే రావచ్చు. మీకు ఏదైతే ఓటర్ కార్డు ఉందో, సో నార్మల్ మీరు ఓటు వేస్తారు కదా, ఆ యొక్క ఓటర్ కార్డు ఏదైతే ఉందో ఆ ఓటర్ కార్డుకి మనకు ఇపిక్, దీన్ని ఓటర్ కార్డుని ఇపిక్ అంటారు. దానికి సంబంధించి ఒక నెంబర్ ఉంటుందన్నమాట. పాన్ కార్డుకి ఒక నెంబర్ ఎలా ఉంటుందో, ఆధార్ కార్డుకి ఒక నెంబర్ ఎలా ఉంటుందో, ఓటర్ కార్డుకి కూడా ఒక నెంబర్ అయితే ఉంటుంది. ఆ నెంబర్ మనం ఎక్కడైతే ఎంటర్ చేయాలి ఎపిక్ కార్డు నెంబర్ దగ్గర. ఇక మన యొక్క ఓటర్ కార్డుని బ్యాక్ సైడ్ మనం తిప్పినట్లయితే ఇక్కడ మనకు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సంబంధించి నెంబర్ ఉంటుంది, నేమ్ ఉంటుంది, తర్వాత పార్ట్ నెంబర్ ఉంటుంది, అన్ని డీటెయిల్స్ కూడా మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి మన యొక్క ఓటర్ కార్డుకి బ్యాక్ సైడ్న. మీరైతే టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇక మనం డౌన్లో ఆధార్ డీటెయిల్స్ అంటారు. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే మీకు కనుక ఆధార్ కార్డు ఉన్నట్లయితే ఇక్కడ టిక్ బాక్స్ మీద టిక్ ఇచ్చేసి సో మనం ఏం చేయాలంటే సో ఆధార్ కార్డు నెంబర్ మనం అయితే ఎంట్రీ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీకు కనుక ఆధార్ కార్డు కనుక లేకపోతే మాత్రం ఇక్కడ మనకు I'm not able to furnish my Aadhaar number because I don't have Aadhaar number అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం టిక్ చేయాలి. సో అందరికీ కూడా ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి ఈ ఆప్షన్ మనం యూజ్ చేయాల్సిన పని లేదు. సో ఇక్కడ మనం ఆధార్ కార్డు దగ్గర మనం టిక్ బాక్స్ మీద టిక్ ఇచ్చేసి ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే మనకు సరిపోతుంది. ఇక్కడ మనకు రెండు ఆప్షన్లు కనిపిస్తూ ఉంటాయి డౌన్లో, గ్రాడ్యుయేట్, డిప్లొమా అని చెప్పేసి. సో మీరు కనుక డిప్లొమా కంప్లీట్ చేసినట్లయితే సో దీనికి సంబంధించి మీరు డిప్లొమా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మనం గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసాం కాబట్టి నేను గ్రాడ్యుయేట్ మీద అయితే క్లిక్ చేస్తున్నాను. సో మనం ఏదైనా ఏదైనా ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నప్పుడల్లా మనకు రిఫ్రెష్ అయితే అవుతుంది అనమాట, అంటే అప్డేషన్ కోసం. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు డౌన్లో I'm a graduate of the అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే సో మీరు గ్రాడ్యుయేషన్ అనేది ఎక్కడ చేశారని చెప్పేసి. సో మనం ఎక్కడ చేసామంటే ఆచార్య నాగార్జున యూనివర్సిటీ కాబట్టి సో నేనైతే టైప్ చేస్తున్నాను.
సో టైప్ చేస్తున్నాను. మనకు డౌన్లో ఇయర్ ఆఫ్ పాస్ అవుట్ అండి. సో మీరు ఏ సంవత్సరంలో పాస్ అయ్యారో ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. సో విత్ డేటు మంత్ సహా మనకు సర్టిఫికేట్ మీద ఉంటుంది, ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆర్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఈ ఆప్షన్ మనం ఎటువంటి సో మనకు ఆల్రెడీ బ్లాక్లో ఉంటుందన్నమాట, దీన్ని మనం ఎడిట్ చేయడానికి అవకాశం లేదు. ఇక మనం డౌన్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ చూస్ ఏ ఫైల్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటారు. సో ప్రస్తుతానికి మనం ఏంటి గ్రాడ్యుయేషన్ చేసాం కాబట్టి, సో నేను డిగ్రీ చేశాను కాబట్టి డిగ్రీ సంబంధించి ప్రొవిజనల్ సర్టిఫికేట్ కావచ్చు, ఓడీ కావచ్చు, నేను అప్లోడ్ అయితే చేయొచ్చు. ఇక్కడ చూస్ ఫైల్ మీద క్లిక్ చేసి సో నేనైతే అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఓపెన్ మీద ట్యాప్ చేస్తే అప్లోడ్ మీద క్లిక్ చేస్తే అప్లోడ్ అయిపోద్ది. చూడండి ఇక్కడ అప్లోడ్ అయితే అయిపోయింది. ఒకవేళ మీరు డిప్లొమా చేస్తే మీ డిప్లొమాకు సంబంధించి సో మీకు సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. మరి దీని యొక్క సైజ్ వచ్చేసి మనకు టూ హండ్రెడ్ కేబీ లోపు మనకు సైజ్ అనేది ఉండాలండి, లేకపోతే మనకు అప్లోడ్ అయితే కాదనమాట. ఇక్కడ మనకు ఫోర్త్ కాలం కనిపిస్తుంది కదా, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మీకు కనుక వేరే కాన్స్టిట్యున్సీలో కనుక మీకు ఎమ్మెల్సీ ఓటు ఉన్నట్లయితే ఆ ఓటును మేము డిలీట్ చేస్తామని చెప్పేసి మనకు ఇక్కడ చెప్తూ ఉన్నారు. లేదంటే మీకు ఆల్రెడీ ఈ కాన్స్టిట్యున్సీలోనే మీకు ఆల్రెడీ ఓటు ఉన్నట్లయితే ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోమంటారు. ఆ యొక్క కాన్స్టిట్యున్సీ మీరు సెలెక్ట్ చేసుకోండి, తర్వాత డిస్ట్రిక్ట్ నోట్ సెలెక్ట్ చేసుకోండి. అంటే మీకు గతంలో మీరు ప్రజెంట్ ఏదైతే నివసిస్తూ ఉన్నారో ఆ కాన్స్టిట్యున్సీలోనే మీకు కనుక ఎమ్మెల్సీ ఓటు ఉన్నట్లయితే ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సిన పని లేదు, ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక మనం డౌన్లోకి వచ్చినట్లయితే సో మీకు మీకు హౌస్ నెంబరు, స్ట్రీటు, విలేజ్ ఇవన్నీ ఇచ్చేయాలి. ఆల్రెడీ మీకు ఈ కాన్స్టిట్యున్సీలో ఓటు ఉంది కాబట్టి, లేకపోతే మీకు లేకపోతే వీటిని మీరు ఇవ్వాల్సిన పని లేదు. వేరే కాన్స్టిట్యున్సీలో ఉంటే మాత్రం సో దానికి సంబంధించి కూడా మనం ఇక్కడ డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేయాల్సి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు మొబైల్ నెంబర్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మనం అప్లై చేసిన తర్వాత ఎంపీడీఓ ఆఫీస్కి, తహసీల్దార్ ఆఫీస్కి మనకి అప్లికేషన్ అయితే వాళ్ళకి వాళ్ళకైతే వెళ్ళడం జరుగుతుంది. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇంటికి వచ్చి ఫిజికల్గా వెరిఫికేషన్ చేస్తారు. అంత మ్యాండటరీ ఏం కాదు, మీరు అక్కడ నివసిస్తున్నారా లేదా అనే వాటి గురించి అనమాట. ఇక్కడ మీకు మెయిల్ ఐడి ఇవ్వండి. మీ మీ మొబైల్ నెంబర్ కనుక వర్క్ అవ్వకపోతే మీకు మెయిల్ ఐడికి వాళ్ళైతే మెయిల్ చేయడం జరుగుతుంది అనమాట. అన్ని డీటెయిల్స్ని మనం ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత డౌన్లో మనకు సబ్మిట్ అని కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం అయితే క్లిక్ చేయాలి. ఇక మనం క్లిక్ చేసిన తర్వాత record submit successfully, your application number is ఫలానా ఎఫ్ వన్ ఎయిట్ అని చెప్పేసి మనకు ఇలా చూపిస్తూ ఉంటారు. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే దీన్ని మన యొక్క మొబైల్లో మనమైతే ఫోటో అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఎందుకంటే ఫ్యూచర్లో మనం ట్రాక్ చేసుకోవడానికి సో మనకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ప్రస్తుతానికి మనకు ఎటువంటి అక్నాలజ్మెంట్ వీలైతే మనం ప్రొవైడ్ చేయట్లేదు. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఓకే మీద ట్యాప్ చేద్దాం. మనం సక్సెస్ఫుల్గా ఎమ్మెల్సీ ఓటుకి మనమైతే అప్లై అయితే చేయడం జరిగింది. నేను మీకు నెక్స్ట్ వీడియోలో టీచర్స్ సంబంధించి ఎమ్మెల్సీ ఓటుని ఎలా అప్లై చేయాలో నేను మీకు క్లియర్ అండ్ కట్గా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో నేను మీరు ఎమ్మెల్సీకి ఓట్ అప్లై చేసినప్పుడు మీకు సక్సెస్ఫుల్గా రిజిస్టర్ అయినట్టుగా ఒక నెంబర్ మీకు రావడం జరిగింది కదా, ఆ యొక్క నెంబర్ మీరు ఫోటో కావచ్చు, సో ఎక్కడ మీరు నోట్ చేసుకుని పెట్టుకోండి, ఎందుకంటే మనం స్టేటస్ అని చెక్ చేసుకోవడం కోసం. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మనకు ఈ యొక్క వెబ్సైట్లో మనం స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి ఎటువంటి అవకాశం లేదు. అంటే మన యొక్క అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అయిందా, రిజెక్ట్ అయిందా, సో మన యొక్క అప్లికేషన్ అనేది ఎక్కడి వరకు వెళ్ళింది, అన్ని విషయాలు కూడా మనం స్టేటస్లో చెక్ చేసుకోవచ్చు. ఈ విషయం అందరూ తెలిసిందే. కానీ ప్రస్తుతానికి ఈ యొక్క వెబ్సైట్లో మనం అవి చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. ఒకవేళ ఎప్పుడైతే మనకు స్టేటస్ చెక్ చేసుకోవడానికి ఆప్షన్ మనకు ఎనేబుల్ చేస్తారో వెంటనే నేను మీకు ఒక వీడియో చేసి ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Sai Thinks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching. మళ్ళీ కలుద్దాం, గుర్తుపెట్టుకోండి.